Audio Jungle. Audio Jungle.
ఆ?
విలేకరు సార్ మాట్లాడండి.
మేడం గారు ఉన్నారు.
ఇంకా తీసుకెళ్ళి మరి.
వెళ్ళారండి ఆడకే.
వెంకటేశాయ. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. కలియుగ గుంటూరు లాలాపేట పట్టణంలో వేంచేస్తున్న శ్రీ పద్మావతి ఆండాళ్ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రారంభమై కూడా పన్నెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా పంచాంగ దీక్షతో వైఖానస ఆగమశాస్త్ర విధానంగా స్వామివారికి నిత్యాభిషేకం, విశేష హోమములు, అనేకమైన ఉత్సవాన్ని కూడా జరపబడుతున్నాయి. అట్లాగే తొమ్మిదవ తారీఖున స్వామివారికి విశేషమైనటువంటి శాంతి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా భక్తాదులు జరుగుతుంది. తదనంతరం స్వామివారి యొక్క గరుడ సేవ, విశేషమైన రథోత్సవం, మరలా పది పదకొండవ తారీఖున స్వామివారి యొక్క వసంతోత్సవ కార్యక్రమం, అవబృధ స్నానం, పూర్ణాహుతి కార్యక్రమం, సాయంత్రం ధ్వజారోహణతో స్వామివారి మహోత్సవాలు సమాప్తమవుతాయి. మరలా పన్నెండవ తారీఖున స్వామివారి విశేషమైన పూజ కార్యక్రమాలు, సాయంకాలం స్వామివారి ద్వాదశ ప్రదక్షిణములు, పవళింపు సేవ, మహల్లో స్వామివారికి విశేషంగా పుష్పాలంకరణతో స్వామివారి యొక్క పవళింపు సేవా కార్యక్రమం అత్యంత వైభవంగా భక్తాదుల చేత, ఆలయ అర్చక స్వాముల చేత వైభవంగా స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు జరపబడుతూ ఉన్నాయి. అలాగే భక్తులందరూ కూడా ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు పాల్గొని స్వామివారిని దర్శించి భగవద్ అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. నమో వెంకటేశాయ.
చేతనమందారం శ్రీనివాసమహం భజే. భక్త మహాస్వామి గుంటూరు పట్టణం లాలాపేటలో వేంచేసినటువంటి శ్రీ పద్మావతి ఆండాళ్ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం నందు భక్తుల దాతల సహాయ సహకారాలతోటి అర్చకులు మరియు ఎండోమెంట్ వారి వారి ఆధ్వర్యంలో స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు ఎన్నో సంవత్సరాలుగా అత్యంత వైభవోపేతంగా జరుగుతూ ఉన్నాయి. ఈ సంవత్సరం కూడా జ్యేష్ఠ ఏకాశుద్ధ ఏకాదశి నుంచి కూడా, అంటే మొన్న ఆరో తారీఖు నుంచి కూడా ధ్వజారోహణ, అంకురారోపణ కార్యక్రమాలతోటి ఈ యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాలు అత్యంత అంగరంగ వైభవోపేతంగా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ సంవత్సరం స్వామివారి యొక్క వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవి అమ్మవార్ల పంచలోహ విగ్రహాలు, మూడు అడుగుల పంచలోహ విగ్రహాలు నూతనంగా వచ్చిన వాటి యొక్క విశేష ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం కూడా ఈ యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. రేపటి రోజున స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమం సాయంత్రం పూట జరుగుతుంది. రేపు ఉదయం ఆ ఉత్సవ విగ్రహాల యొక్క ప్రాణ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క బ్రహ్మోత్సవ మహోత్సవ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ వెంకటేశ్వరుని అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమో వెంకటేశాయ.